శ్రీశ్రీశ్రీ ఉమామహేశ్వర దేవస్థానం కామేశ్వర కాలనీలో మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని స్వామివారికి ప్రాతకాలం నుండి అభిషేకాలు, రుద్రహోమం, స్వామివారి కళ్యాణం అత్యంత వైభవంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
శ్రీ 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 ఉమామహేశ్వర దేవస్థానం కామేశ్వరరావు కాలనీలో మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని స్వామివారికి పాతకాలం నుండి అభిషేకాలు, రుద్రహోమం, స్వామివారి కళ్యాణం అత్యంత వైభవంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భక్తులు పెద్ద ఎత్తున పాల్గొని స్వామివారి యొక్క కృపకు పాత్రులయ్యారు. ఈ కార్యక్రమంలో కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షుడు చింతా మోహన్ మరియు రమేష్ కుమార్, ఎస్పీ ప్రవీణ్ కుమార్, యాటా మల్లయ్య, రచ్చ సత్తయ్య, బ్రహ్మచారి రామలింగయ్య, వెంకటరెడ్డి, శశిధర్, ఆలయ పూజారి సురేంద్ర శర్మ తదితరులు పాల్గొన్నారు.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. శ్రీ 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 ఉమామహేశ్వర స్వామి దేవాలయం, కామేశ్వరరావు కాలనీ, రవీంద్రనగర్, నల్గొండ. ఈ యొక్క దేవాలయంలో గత 14 సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమం కళ్యాణం కానీ, కార్తీక మాసం కానీ, ఈ యొక్క ఊరేగింపు కళ్యాణం తర్వాత ఊరేగింపు కానీ అత్యంత బ్రహ్మాండంగా వైభవంగా జరుగుతూ ఉన్నాయి. అంతా స్వామివారి యొక్క ఆశీస్సులు, అమ్మవారి యొక్క ఆశీస్సులు. ఇక్కడ స్వయంభూగా వెలిసినటువంటి స్వామి అందరికి కూడా అతి కొద్ది కాలంలోనే ఆ స్వామి దయవల్ల ఈ టౌన్ నల్గొండ కానీ చుట్టుపక్కల గ్రామాల నుంచి కూడా వేల సంఖ్యలో, లక్ష సంఖ్యలో రాత్రి కళ్యాణంలో మేమే చాలా ఎంతమంది వస్తున్నారా అని మేము ఆశ్చర్యపోయినాం. అటువంటి ఈ యొక్క దేవాలయం అతి త్వరలోనే ఎంతో ప్రసిద్ధిగాంచి స్వామివారి అమ్మవారి కృపకు అందరూ కూడా భక్తులు పాత్రులైతా ఉన్నారు. కాలనీ వాసులు కానీ భక్తులు అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాలకు సహకరించి వారి వంతు విరాళాలు కూడా అందజేస్తా ఉన్నారు. అలాగే ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ యొక్క దేవాలయానికి అత్యంత వైభవంగా ఒక నూతన ఆలయం కూడా పెద్ద ఎత్తున నిర్మించుకున్నామని ఆ స్వామివారు ఆజ్ఞ ఇచ్చారు. అది రాత్రి ఫ్లెక్సీ కూడా పెట్టడం జరిగింది. ఈ యొక్క దేవాలయాన్ని నిర్మించడానికి పెద్ద పెద్ద దాతలు కానీ, ఎవరైనా మనసున్న వాళ్ళు కానీ అందరూ కూడా సహకరించి ఆ స్వామివారి అమ్మవారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఏ కార్యం చేయబట్టినా.